ప్రకాశం జిల్లా ఎస్పీ ప్రజాక్షేత్రంలో నిత్యం ప్రజల సేవకే అంకితమైన పోలీస్ సిబ్బంది దేహదారుఢ్యంతో పాటు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించాలని పచూపించుకునే సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు మరియు ల్యాబ్ పరీక్షలపైన 50% డిస్కౌంట్ ఇస్తున్నట్లు ఈ మెడికల్ క్యాంపులో కిమ్స్ హాస్పిటల్ వారు తెలిపారు. అనంతరం కిమ్స్ హాస్పిటల్ వారు జిల్లా పోలీస్ శాఖకు బ్లడ్ సెల్ కౌంటర్ మెషిన్ ఉచితంగా అందజేసినారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో హాస్పిటల్కి సంబంధించి రూమ్స్ కు ఏర్పాటుకు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. కిమ్స్ హాస్పిటల్ వారు ఈ మెడికల్ క్యాంపులో ఉచితంగా మందులను అందించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు SV Sridhar Rao, K Nageswararao, AR additional SP Ashok Babu, AR DSP Chandrasekhar, SB inspector Raghavendra, KIMS.
I look at you and it's easy to see you are that someone I've been trying to meet. I got your number, won't you pick up the phone? Don't leave me hanging on the dial tone. Think back to the night that we met. Jumping in the pool, talk to you, dripping wet. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one. Jump in your car and we drive to the beach. The sun was setting, it was just you and me. Wind in my hair and the sand in my shoes. Could've chosen anyone, but I choose you. Hop back in your car, top down. There's no stopping us, 'cause we own this town. Never knew I could have such fun. Never thinking you would be my number one. Nervous when I speak, so I trip on my tongue. Never thinking you would be my number one, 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 one. Jump in your car and we drive to the beach. The sun was setting, it was just you and me. Wind in my hair and the sand in my shoes. Could've chosen anyone, but I choose you.
జాబిల్లి రావే వెండి జాబిల్లి, నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి, నీ తోడై ఉంటానంది మనసిచ్చి.
మబ్బుల్లో దాగి దోబూచి ఆడి నా ముందే ఉంటూ నా మనసే దోచి నీ ఎదలో చోటిచ్చావే నవ్వులు కురిపించి.
నిన్నే కోరింది వెండి జాబిల్లి,
నీతోనే ఉంటానమ్మ జాబిల్లి.
ఈ రోజు విచ్చేసినటువంటి కిమ్స్ యాజమాన్యానికి, అలాగే కిమ్స్ సిబ్బందికి, పోలీస్ శాఖకి, వచ్చేసినటువంటి ఏఆర్ సిబ్బంది, సివిల్ సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నా తరఫున అభినందనలు. ముఖ్యంగా సెప్టెంబర్ 29 మనం హార్ట్ డేగా, వరల్డ్ హార్ట్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది హార్ట్ ఇంపార్టెన్స్ ఏంటని మీకు అందరికీ తెలిసిందే. రెగ్యులర్ గా హార్ట్ మంచి కండిషన్ ఉంటుంది. ఈ రోజు మనం అంతా కూడా ఇక్కడ ఎక్కడైనా ఏదైనా పని చేయగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ఫ్యామిలీతో మంచి స్పెండ్ చేయగలుగుతాం. హార్ట్ డిసీజెస్ అనేది ఏ రోజు ఒక్క రోజు వచ్చేటివి కాదు. దీన్ని ఫుడ్ హ్యాబిట్స్, అలాగే రెగ్యులర్ లైఫ్ లో ఉన్నటువంటి డ్రింకింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, లేదంటే హెల్త్ హ్యాబిట్స్, వాకింగ్, జిమ్, ఇలాంటివన్నీ కూడా హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా ఈ యొక్క ఈ హార్ట్ కి సంబంధించినటువంటి. ఈ రోజు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఈ యొక్క వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ యొక్క అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు అలాగే మెడికల్ క్యాంప్ కూడా మా పోలీస్ సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Really, I'm congratulate them. They are providing a lot of immense support to the police families also. So I request all the people to utilize the medical camp. Once again, I wish you all the best. Take care regarding the heart and I request you to have a good Happy and save the heart. Thank you. కార్యక్రమాన్ని కిమ్స్ వారి ఆధ్వర్యంలో, వాళ్ళ యొక్క సహకారంతో పోలీస్ శాఖ, కిమ్స్ రెండు కూడా ఈ రోజు కండక్ట్ చేస్తున్నాం. గుండె జబ్బులు ఎందుకు వస్తాయి, అలాగే దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఫుడ్ హ్యాబిట్స్ ఎలా చేంజ్ చేసుకోవాలి, అలాగే రిమైనింగ్ జీవితంలో ఎక్సర్సైజ్ ఇంపార్టెన్స్ ఏంటి, గుండె యొక్క ఇంపార్టెన్స్ ఏంటి లైఫ్ లో, దాని గురించి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఈ రోజు మనం చేపట్టడం జరిగింది. దానికి కిమ్స్ కోఆపరేట్ చేస్తున్నారు. ఈ రోజు మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ వారి ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. గుండె జబ్బులకు సంబంధించి వేరే వేరే వాళ్ళ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా ఈ రోజు పోలీస్ ఫ్యామిలీస్ కి మెడికల్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. So thank you to all.
ప్రతి సంవత్సరం మన ఇట్లా వాక్ నిర్వహించడం జరుగుతుంది. సో ఇవాళ ఈసారి మన ప్రధానమైన ఏంటి అనేది యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే మన గుండెకి సంబంధించిన ఆరోగ్యం ఎట్లా పెంచుకోవాలి, దీన్ని మనం ఇంపార్టెంట్ అంటే మన ప్రయారిటీగా, మన ముఖ్యమైన పద్ధతిగా మనం చూస్ చేసుకోవాలి అనేది ఈసారి మన థీమ్. భాగంగా మెయిన్ ఈ సంవత్సరం ఏంటంటే కమ్యూనిటీలో లీడర్స్, ముఖ్యంగా ఎవరైతే ఇంపార్టెంట్ మెసేజ్ ని స్థాయి దాకా అందించగలుగుతారో వారిని ఇన్వాల్వ్ చేయాలని పోలీస్ శాఖని మేము చూస్ చేసుకొని వారి ద్వారా ఈ మెసేజ్ ని కమ్యూనిటీ కన్వే చేయాలనుకుంటున్నాం. కిమ్స్ హాస్పిటల్ ఎప్పుడు కూడా ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కానీ, అనేక గుండెకి సంబంధించిన వైద్యానికి సంబంధించి కానీ మొత్తం ఈ రెండు జిల్లాల్లో, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మొత్తం కూడా నెంబర్ 1 పొజిషన్ లో ఉంది. దీనికి అందరు కమ్యూనిటీలో భాగం అవడము ఒక ముఖ్య కారణం అయితే, మేము చేసే క్వాలిటీ సర్వీస్ కూడా దీంట్లో మెయిన్ గా.
September 29th world day heart సందర్భంగా పోలీస్ శాఖ వారి సహకారంతో కిమ్స్ హాస్పిటల్ 3K walk అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఈ 3K walk అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నడక అనేది మీ ఆరోగ్యానికి ఎంత అవసరము అనే దాన్ని అవగాహన కార్యక్రమం చేయడానికే ఈ 3K walk అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ వాక్ అనేది ఎస్పీ గారి ఆఫీస్ నుంచి మొదలుపెట్టి తిరిగి కర్నూలు రోడ్డు, కొత్త కూరగాయల మార్కెట్, మంగమూరు రోడ్డు మీదుగా పోలీస్ కళ్యాణ మండపం దగ్గర క్లోజ్ అవుతుంది. సో అక్కడ అదేవిధంగా పోలీస్ శాఖ వారికి అందరికి కూడా మనం ఈ రోజు ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మెడికల్ క్యాంప్ కూడా రెడీ చేయడం జరిగింది. సో మెడికల్ క్యాంప్ కూడా అందరూ ఉపయోగించుకొని వాళ్ళ గుండె యొక్క దీన్ని పరీక్షించుకొని వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుంటారని ఆకాంక్షిస్తూ, thank you.